ఈ రేవంత్ రెడ్డి గారికి ఏదైతే మన బీసీ సంఘాల నాయకులు పాలాభిషేకాలు, ఆ పూలాభిషేకాలు, పాలవర్షం ఇవన్నీ చేశారు. ఇప్పుడు అదే పాలాభిషేకాలు చేసినటువంటి నాయకులంతా కనుమరుగయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎవరు కూడా బహిరంగంగా వచ్చి మీడియా ముందుకు వచ్చి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తలేరు. ఈ పాలాభిషేకాలు చేసినటువంటి నాయకులు ఇక్కడ దాచుకున్నారు.
మేము BC political front chairman Balagoni Balaraju Goud అన్న గారు, అదేవిధంగా BC intellectual forum chairman Chiranjeevi గారు, BC SC ST religion minority JAC convener Visharadhan Maharaj అన్న గారు, అదేవిధంగా జస్టిస్ ఈశ్వరయ్య గారు, వీళ్ళందరూ కలిసి ఒక 40% సాధన సమితి అనే ఒక సాధన సమితి ఏర్పాటు చేసినాం. మేము ఏర్పాటు చేసిన తర్వాత బిఫోర్ నుంచి కూడా మనము 9th షెడ్యూల్లో చేర్పించాలి. తమిళనాడు తరహాలో తమిళనాడు ముఖ్యమంత్రి నాడు 7 సార్లు కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి విన్నవించుకొని, కాకపోతే 8వసారి మొత్తం తన సామాన్లను అన్ని చేసుకొని పోయి, నేను వస్తే రిజర్వేషన్లతో వస్తా, బీసీ రిజర్వేషన్లతో వస్తా, లేదంటే ఢిల్లీ నుంచే పరిపాలన చేస్తాను అక్కడ కూర్చొని అక్కడ ఉన్న తమిళనాడు అన్ని పార్టీస్ మీటింగ్ పెట్టుకుని అఖిల పక్షాన్ని, ప్రజా సంఘాలని, ఉద్యమ సంఘాలని, బీసీ సంఘాలని తీసుకొని ఢిల్లీకి పోయి అక్కడ ప్రధానమంత్రిని ఒప్పించి టైం తీసుకొని పార్లమెంట్లో పెట్టి చర్చ చేయించి 9th షెడ్యూల్లో పెట్టి అక్కడ 50% రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి ఘనత తమిళనాడు జయలలిత గారిది ఆ రోజు.
అన్న అన్న
మరి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరి ఇక్కడ ఎందుకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అఖిలపక్ష మీటింగ్ పెట్టట్లేదు? ఆల్ పార్టీస్ పెట్టి మీటింగ్ పెట్టాలి కదా. అదేవిధంగా ప్రజా సంఘాలను, కుల సంఘాలను పిలిచి మీటింగ్ పెట్టాలి కదా. వీళ్ళందరినీ తీసుకొని ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి రాష్ట్రపతితో సమయం తీసుకొని పార్లమెంట్లో పెట్టి చర్చ జరిపించి రాజ్యాంగ సవరణ చేసి 9th షెడ్యూల్లో పెట్టిస్తే ఒక తల్లి గర్భంలో ఉండేటువంటి సురక్షితంగా ఉంటుంది బీసీ రిజర్వేషన్స్ అని మా 47% సాధన సమితి, మా political front chairman Balagoni Balaraju Goud గారు, చిరంజీవి సార్ గారు ఎన్నో దఫాలుగా మేము మొత్తుకోవడం జరిగింది. అందులో భాగంగానే అక్టోబర్ 24న మహాధర్నా ఇందిరాపార్క్ వద్ద ధర్నా చౌక్ వద్ద చేయడం జరిగింది. మన కామారెడ్డిలో నవంబర్ 17న కామారెడ్డిలో పెద్ద బహిరంగ సభ, పెద్ద సభ జరిపినాం. అక్కడ కూడా నేను చెప్పినాం 9th schedule తప్ప అది. కానీ ఇక్కడ ఉన్న కొన్ని సంఘాలు వాళ్ళతో వంతవాడుకుంటా, ఒక ఆయన బీజేపీకి అటాచ్మెంట్ అయినటువంటి నాయకుడు, ఇంకొక నాయకుడు వస్తే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో సంక్షేమ పథకాల గురించి తిరిగేటటువంటి నాయకుడు, ఇంకొకరు చూస్తే ఎక్కడ పడితే అక్కడ తిరిగి, ఇట్లాంటి సంఘాలని కలిసి ఏం చేసినాయంటే జీవో తీసుకోవచ్చు, తీసుకు జీవో తీసుకోవాలని ఫస్ట్ చెప్పింది వీళ్ళు.
అన్న అన్న
జీవోలతోనే అవుతుందని చెప్పింది సంఘాలే. తర్వాత వచ్చినాక ఆర్డినెన్స్ ద్వారా ఇంకో సంఘం. ఈ జీవోలు ఆర్డినెన్స్ల చట్టం చేసేసరికి పోయి ఒకరి మీద ఒకరు పోటీ పడి పూలమాలేసుడు, పోటీ పడి పాలాభిషేకాలు చేసుడు, పోటీ పడి శాలువలు కప్పుడు, మేము పోకుండా ఎక్కడ వెనకబడిపోతామో, ప్రభుత్వం మా తాయిలాలు ఏదేమో, ప్రభుత్వం మమ్మల్ని ఎక్కడ గ్రహించదో, ఎక్కడ గుర్తించదో అని పోయి వాళ్ళకు పూలమాలలు, శాలువలు, క్షీరాభిషేకాలు, నిమ్మకాయలు, జీడిగింజలు కట్టి షో చేసారు.
అవును అవును.
ఇప్పుడు ఎడబెట్టుకుంటే ఈ సంఘాలు, ఈ సంఘ నాయకులు మీ ముఖం ఎడబెట్టుకుంటారని అడుగుతున్నాం. ఈ రోజు బీసీ సమాజం ప్రశ్నిస్తుంది, మీరు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి వంత కాకుండా అంట కాకుండా ఏ రోజు కాడ ఆ పాట పాడుతుంటా మీరు ఈ రోజు బీసీ రిజర్వేషన్ తప్పుదో పట్టించిందే బీసీ సంఘాలు ఈ రాష్ట్రంలో.
అవును.
రేవంత్ రెడ్డి బీసీ సంఘాలను ప్రోత్సహించి పోషించుకుంటూ తమకు రక్షణగా పెట్టుకొని 2-3 సంఘాలు తమకు రక్షణ పెట్టుకుని ఆట ఆడించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డికి అండగా ఉన్నటువంటి బీసీ సంఘాలు ఈరోజు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము 9th schedule శరణమన్నాం, వీళ్ళు జీవో శరణమన్నారు. జీవోలు ఆర్డినెన్సులు జీవో నెంబర్ 9 తీసుకొస్తే దాన్ని తీసుకుపోయి కోర్టులో సవాల్ చేసారు వాళ్ళు. ఆ రోజు రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఈ సంఘాలలో పిలిపించి కూర్చోబెట్టినట్టు అక్కడ మమ్మల్ని కూడా రమ్మంటే మేము పోలే, మేము 9th షెడ్యూలే శరణం అని చెప్పినాం.
అన్న. అన్న.
వీళ్ళందరూ కూర్చుంటే వీళ్ళని పిలిచి మాట్లాడుతున్నట్ట, నేను జీవో తీసుకొచ్చిన, ఆర్డినెన్స్ తీసుకొచ్చిన, నేనేం చేయాలో అది చేసిన, కాపాడుకోవాల్సింది మీరే అంటే పక్క పక్క నవ్వుకుంటూ సపోర్ట్ కొట్టి ఇల్లు. అంత పెద్ద మేధావులు బీసీ సంఘాలు పెట్టుకొని 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళ నుంచి బీసీలో మోసం చేసుకుని తిరిగింది ప్రజలు తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఎట్లా సపోర్ట్లు కొడతారు, మీరు కాపాడుకుంటారా?
అన్న.
ఈ దేశంలో పోయి కోర్టుల కేసెస్ తక్కువ ఆయన ఉంది, వాడు కోర్టుల కేసెస్ సంగతి రేవంత్ రెడ్డి తెలుసు.
అవును.
మరి రేవంత్ రెడ్డి తెలుసు కానీ మరి గతం నుంచి సంఘాలు నడుపుతున్న 20-30 ఏళ్ళ నుంచి సంఘాలు నడుపుతున్నటువంటి ఈ సంఘ నాయకులు తెలియదా?
అవును.
గతంలో అనేక సందర్భాలు 1973 మొదలు పెడితే 86లో మురళీధరరావు కమిషన్ వచ్చినప్పుడు దాన్ని కొట్టేపించారు. తర్వాత 94, 92 ఇంద్రసాహని కేసులో 50% సీలింగు పెట్టింది వాళ్ళే. ఇవన్నీ చూసుకుంటే మొన్నటికి మొన్న కూడా బీహార్ ఎలక్షన్లు జరిగినాయి, దాన్ని కూడా కొట్టేసారు.
అవును.
మహారాష్ట్రలో ఎన్నికలు జరిగినాయి, అక్కడ డెడికేషన్ కమిషన్ అయింది, అక్కడ జనాభా లెక్కలు తీసారు, అక్కడ మొత్తం చేసినా కూడా అన్ని చట్టబద్ధంగా చేసినా కూడా అక్కడ కొట్టిపడేసారు.
అన్న.
సర్పంచులు గెలిచిన 2 సంవత్సరాలకు కోర్టు కొట్టేస్తే ఆ కోట్ల రూపాయలు, లక్ష రూపాయలు ఖర్చు పెట్టినటువంటి సర్పంచ్ రోడ్డు మీద పడి ఆత్మహత్యలు చేసుకో.
ఆత్మహత్య.
ఇవన్నీ ఎన్నో ఉదాహరణలు మనకు ఉన్నాయి, మన కళ్ళ ముందులో వచ్చినటువంటి తీర్పులు ఉన్నాయి. ఏ విధంగా మీరు ఆర్డినెన్సులు జీవోలు అడుగుతారు?
అవును.
మొత్తం ఆర్డినెన్సులు జీవోలు తెమ్మన్నటువంటి బీసీ సంఘాల దోషులు, బీసీ సంఘ నాయకుల దోషులు, వీళ్ళని ఆడించినటువంటి దుర్మార్గుడైనటువంటి రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ కూడా దోషులని తెలియజేస్తా ఉన్నాను.